Vishwambhara megastar chiranjeevi cinema వస్తుందంటే చాలు థియేటర్స్ వద్ద క్యూ కడతారు మెగా అభిమానులు. టాక్తో సంబంధం లేకుండా ఓపెనింగ్స్తో కనక వర్షం కురిపించే సత్తా ఉన్న హీరో మెగాస్టార్. టాలీవుడ్లో దాదాపు నాలుగు దశాబ్దాలుగా తన హవాను చూపిస్తూ నెంబర్ వన్ హీరోగా సత్తా చాటుతున్నారు మెగాస్టార్. ఇప్పుడు ఆరు పదుల వయసు దాటేసినా ఏమాత్రం బ్రేక్ లేకుండా వరుసగా సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ముఖ్యంగా రీ ఎంట్రీలో జెట్ స్పీడ్తో దూసుకెళ్తున్నారు. ఇప్పుడు chiranjeevi vishwambhara movie చేస్తున్నారు. టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ మల్లాది వశిష్ఠ రూపకల్పనలో megastar chiranjeevi నటిస్తున్న చిత్రమే vishwambhara. సోషియో ఫ్యాంటసీ జోనర్లో రూపొందుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని హై రేంజ్లో తీస్తున్నారు. అంతేకాదు chiranjeevi కెరీర్లోనే గతంలో ఎన్నడూ పెట్టనంత బడ్జెట్ పెడుతున్నారు. megastar chiranjeevi వశిష్ఠ కాంబినేషన్లో రూపొందుతున్న vishwambhara సినిమాకు సంబంధించి షూటింగ్ ఈ ఏడాదిలోనే మొదలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పలు షెడ్యూల్స్ విజయవంతంగా పూర్తి చేశారు. ఇందులో chiranjeeviతో పాటు trisha మిగిలిన నటీనటులతో షూట్ జరిపారు. మొత్తంగా ఈ సినిమాకు సంబంధించి ముప్పై శాతం టాకీ పార్ట్ ఫినిష్ చేశారు. విజువల్ వండర్గా తెరకెక్కుతున్న vishwambhara సినిమాను పాన్ ఇండియా రేంజ్లో తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ చిత్రం కోసం పలు ఇండస్ట్రీలకు చెందిన నటీనటులు తీసుకుంటున్నారు. ఇందులో ముఖ్యమైన పాత్ర కోసం మెగా ఫ్యామిలీకి చెందిన ఓ యంగ్ హీరోను సెలెక్ట్ చేసినట్లు తెలిసింది. అయితే టాలెంటెడ్ గాయ్ పంజా వైష్ణవ్ తేజ్ కూడా ఉన్నాడట. vishwambhara మూవీలో పంజా వైష్ణవ్ తేజ్ ఒక ముఖ్యమైన పాత్ర చేస్తున్నట్లుగా తాజాగా న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఇందులో అతని రోల్ ఎవరూ ఊహించిన విధంగా ఉండబోతుందట. త్వరలోనే ఈ మెగా హీరో షూట్లో పాల్గొనబోతున్నాడని అంటున్నారు. గతంలో శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీలో వైష్ణవ్ నటించాడు, అది హిట్ అయింది. ఇప్పుడు ఈ సెంటిమెంట్ ప్రకారం vishwambhara కూడా సక్సెస్ అవుతుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. శరవేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుంటున్న ఈ చిత్రంపై మెగా అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. కథల విషయాల్లో కూడా మెగాస్టార్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి మెగాస్టార్ కటౌట్కి సరిపడే సన్నివేశాలు ఈ మూవీలో చాలా ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా megastar chiranjeevi మల్లాడి వశిష్ఠ కలయికలో రూపొందుతున్న vishwambhara మూవీని యువీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇందులో trisha హీరోయిన్ గా సురభి, ఈషా చావ్లా కీలక పాత్రలు పోషిస్తున్నారు. దీనికి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాను వచ్చే సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల చేస్తున్నారు. ఈ సినిమాతో పాటు మరికొన్ని సినిమాలపై కూడా chiranjeevi ప్రత్యేక ఫోకస్ పెట్టారు. వాటికి సంబంధించిన పనులు కూడా మొదలు పెట్టేశారు. ఇక నుంచి వరుసగా సినిమాలను విడుదల చేస్తూ అభిమానులకు మరింత దగ్గర అవ్వాలని మెగాస్టార్ భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే తన షెడ్యూల్ను కూడా చేసుకున్నారు.